అంటే మీరు నార్మల్గా ఒక పెద్ద హిట్ కొట్టిన తర్వాత రెండో సినిమా వస్తున్నప్పుడు దాని మీద రకరకాలుగా మైండ్ గెట్స్ డివైడెడ్ అరే ఇది ఎలా ఉంటుంది ఇది ఎలా రిసీవ్ చేసుకుంటారు అనే ఫీలింగ్ ఈస్ దట్ ఎక్స్పీరియన్స్ టు అదే సార్ అంటే ఇప్పుడు మీరు అన్నట్టే ఇందాక ఇప్పుడు అది అంత పెద్ద సినిమా వచ్చిన తర్వాత అది ఇంకా రోజు రోజుకి దాని వాల్యూ పెరుగుతుంది రోజు రోజుకి దాన్ని చూసే ప్రేక్షకులు పెరుగుతున్నారు అలాంటి తక్కువ టైంలోనే మళ్ళీ ఇంకొక సినిమా అంటే అది అది కొంచెం ట్రేడ్ అనండి లేకపోతే వేరియస్ కారణాలు ఉండొచ్చు దానికి బట్ నేను మాత్రము చా కాస్త ముందు భయపడ్డాను ఎలా ఉంటుంది వన్ మంత్లోనే అమ్మట ఇంకొక రిలీజ్ అని అనుకోవడం బట్ అది అంటారు కీప్ కామ్ అండ్ ట్రస్ట్ ద ప్రాసెస్ అని సో అదే అట్లాగే కామ్గా ఉండి ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ సినిమా ఇంకొక వారం రోజులు పుష్ అయింది కాబట్టి జనాలకు కూడా కాస్త రిఫ్రెషింగ్ ఏదైనా కొత్తగా చూడాలంటే వారికి కూడా కొంచెం టైం దొరుకుతుంది తర్వాత సమ్మర్ కూడా ఇరవై మూడో తారీఖు అఫీషియల్గా స్కూల్స్ కానీ తర్వాత వీటన్నిటి కానీ హాలిడేస్ మొదలవుతున్నాయి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు నుంచి సో వీళ్ళెక్కన చూసుకున్నట్టయితే సరే ఇరవై ఐదు కూడా ఒక మంచి డేట్ అవుతుంది ఫర్ ఆల్ కైండ్స్ ఆఫ్ ఆడియన్స్ అంటే కామెడీని ఇష్టపడే వాళ్ళు అందరూ ఉంటారు కామెడీ ఇష్టం లేని వాళ్ళు ఉండరు సో అలాంటి పైగా మోహన్ గారి సినిమాలకి ప్రత్యేకమైన ఆడియన్స్ ఉన్నారు సో నేనేంటంటే అందరూ అంటే ఇదేదో కేవలం నా సినిమానే కాదు ఇది కేవలం ఇది చాలా మంది కూడా మోహన్ కృష్ణ గారి సినిమా అనొచ్చు లేకపోతే కృష్ణప్రసాద్ గారి సినిమా అనొచ్చు కిషోర్ ఇట్లాంటి ఎన్నో వీ హోర్ ఫ్యాసినేటింగ్ ఫ్యాక్టర్స్ ఇన్ ద ఫిల్మ్ సో దట్ నేను వాళ్ళ మీద డిపెండ్ అయ్యి కూడా సినిమాని ముందుకి తీసుకెళ్ళడం అంటే మీ మీ యాంగిల్లో సినిమాని అంటే నేను నా యాంగిల్లో చూడడం కంటే కూడా కథ బాగుంటేనే చూస్తున్నారు అంటే హోల్ హార్టెడ్గా చెప్పాలంటే కాంటెంట్ బాగున్నప్పుడు జనాలు చూడడానికి ఇష్టపడుతున్నారు కాసేపు ఎక్కువ కూర్చోడానికి ఇష్టపడుతున్నారు ఇంకో ఇద్దరికి రికమెండ్ చేయడానికి కూడా ఇష్టపడుతున్నారు సో అలాంటప్పుడు పూర్తిగా ఏదో నా భుజాల మీద తీసుకెళ్ళడం కంటే కూడా ఒక కథా బలం ఉంది కథలో అద్భుతమైన క్యారెక్టర్లు ఉన్నాయి వాళ్ళలో నేను ఒకరిని సో అలాంటప్పుడు అందరం అట్లా ఇలా చెప్పడానికి చాలా గొప్ప లిబరిటీ ఆఫ్ థాట్ కావాలి ఎందుకంటే అన్ని క్యారెక్టర్ల మధ్యలో నేను కూడా ఒక క్యారెక్టరు ఆ కథలో నేను కూడా ఒక క్యారెక్టరు అని చెప్పుకోవడానికి కానీ బట్ ఫైనల్గా ఒప్పుకుంటాను బట్ ఇవాళ్ళ రేపు ఉన్న ప్రేక్షకులకి సినిమా నచ్చాలి అంటే ఒక కారణం అనేది చాలా కారణాలు ఉండొచ్చు అంటే కావాలి చాలా కారణాలు కావాలి ఫర్ దెమ్ టు లైక్ ఎందుకంటే వాళ్ళ ఎక్స్పోజర్ కానీ వాళ్ళ ఇంటెలిజెంట్ కానీ వాళ్ళ ఐక్యూ కానీ కలెక్టివ్గా చాలా ఎక్కువ ఉంటుంది ఒక నాలాంటి మేకర్ కంటే కూడా సో వాళ్ళని అట్రాక్ట్ చేయాలంటే అది డే స్టాండర్డ్స్ ఆఫ్ క్వాలిటీ కానీ డే స్టాండర్డ్స్ ఆఫ్ కాంటెంట్ కానీ ఇవ్వాలి సో అప్పుడే వాళ్ళకి ఇష్టం అవుతుంది లేకపోతే ఇమీడియట్గా క్యాన్సిల్ చేస్తున్నారు సో ఇక వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడం అంటే ఇప్పుడు కోర్టు సక్సెస్ అన్నది మామూలు సక్సెస్ కాదు అంటే అదొక చాలా థండరస్ సక్సెస్ సినిమా సినిమా రిపోర్ట్ పరంగా ఉన్నాయండి లేకపోతే కలెక్షన్స్ వైజు రెవెన్యూ వైజు ఏ యాంగిల్లో చూసుకున్న డైరెక్టర్కి మంచి పేరు వచ్చింది ప్రతి క్యారెక్టర్ ఆ సినిమాలో ఒక మంగపతి కానీ లేకపోతే మీకు ఆపోజిట్ యాడ్వకేట్ హర్ష హర్షవర్ధన్ కానీ అన్నీ చాలా అద్భుతమైన అన్ని పాయింట్లన్నీ కనెక్ట్ అయ్యాయి సినిమాలు ఆ సినిమాలో మీ సక్సెస్ని ఎంతవరకు మీరు క్లెయిమ్ చేస్తారండి అంటే నేను ఒక నంబర్ గా ఇంత పర్సెంట్ నాదని చెప్పడం కంటే కూడా ఐఎమ్ హ్యాపీ విత్ ది సక్సెస్ నాకు అదేంటంటే మన నమ్మకం నిజమైనప్పుడు దొరికే సక్సెస్ వేరుంటుందండి అది ఎట్లుంటుందంటే ఇట్స్ మోర్ దెన్ గ్యాంబుల్ అనమాట అంటే అంటే ఇది గ్యాంబుల్ అనలేను దాన్ని కాకపోతే ఏంటంటే ద బిగెస్ట్ సక్సెస్ వాజ్ వెన్ ఆ స్టోరీ నేను నాని అన్న ఒప్పుకోవడం అది నాకు తెలిసి అది ఒక బిగ్గెస్ట్ సక్సెస్గా నేను భావిస్తాను ఎందుకు అంటే నేను నాని అన్న జడ్జ్మెంట్ కానీ నాని అన్న కథా సెలెక్షన్ కానీ నేను చాలా ఆయన దాన్ని గౌరవిస్తాను అలాగే దాని నుంచి చాలా ఇన్స్పిరేషన్స్ తీసుకుంటాను సో అలాంటి వ్యక్తి ఈ సినిమా మేము అంటే నేను ఇది ఉంది కథ అన్న మీరు వింటారా అనడం ఆయన మన రామ్ జగదీష్ రావడం వీడిని చెప్పడం ఇదన్నీ చేయడం అది నేను అది మళ్ళీ ముందుకొచ్చి ఆయన ఫైనల్గా ప్రీ రిలీజ్లో ఇది ఇది నచ్చపోతే నా సినిమా చూడకపోవడం అంటే పూర్తిగా ఆయన నమ్మకాన్ని ఆయన డబ్బుల్ని ఆయన క్వాలిటీని ఆయన బ్రాండ్ని బేసికలీ ఆయన ఒక ట్రేడ్లో పెట్టాడు అంటే గ్యాంబుల్ చేశాడు బేసికలీ సో అలాంటి వ్యక్తి నమ్మకం అంత నమ్మకాన్ని ముందు పెట్టాడంటే ఆ కాంటెంట్లో ఎంత పవర్ ఉందని రోజు రోజు మాకు అర్థం అవడం బట్ అంటే మీ ఆన్సర్కి మీ క్వశ్చన్కి కరెక్ట్గా సమాధానం చెప్పాలంటే నేను అందులో భాగస్వామిని నాకు ఆ సక్సెస్ చెందుతుంది నేను పూర్తిగా నేను దానికి కారణం అంటే పూర్తిగా కాదు మేబీ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనుకోండి చాలా మోడెస్ట్గా మాట్లాడే లేదు ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను సార్ ఎందుకు అంటే ఐ టెలి వై బికాస్ సినిమాలో సెకండ్ హాఫ్లో నుంచే నేను ఎక్కువగా అనిపిస్తాను దానికంటే ముందు ఇద్దరు కొత్త పిల్లలు ఉన్నారు అంటే హర్ష హర్ష రోషన్ గాని తర్వాత శ్రీదేవి గాని ఆ వాళ్ళు సగం సినిమా నడుపుతారు అంటే ఒక విధంగా మనం క్వాంటిటేటివ్ గా చూసుకున్నట్టయితే ఆ కథ మనకి బాగా రావాలి అంటే ఆ కథలో ఆ కాన్ఫ్లిక్ట్ క్రియేట్ అవ్వాలంటే ఒక మంగపతి కావాలి ఆ మంగపతి ఉన్నాడు ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు అలాగే దాము అనే ఒక పవర్ఫుల్ లాయర్ క్యారెక్టర్ కూడా ఉంది ఈక్వల్ గా దీనికి తోడు ప్రేమలో ఒక అద్భుతమైన సంగీతం అది అది ఒక విధంగా చెప్పాలంటే ఈ మధ్య కాలంలో అంత ఎక్కువగా వైడ్ గా పాపులర్ అయిన పాట ప్రేమలో సో అది తర్వాత దినేష్ పురుషోత్త కెమెరామెన్ గా చేశాడు అతను మహారాజా తర్వాత చేసిన నెక్స్ట్ సినిమా అంటే కోర్ట్ అది సో విజయ్ అని సంగీతం అండ్ ఆర్ట్ కూడా అట్లా అథెంటిక్ కోర్ట్ సెట్ వేయడం వల్ల మీకు ఆ కోర్ట్ అనే ఫీలింగ్ వచ్చింది దానికి బిట్టలు సో నేను అంటే ఐఎమ్ డిపెండింగ్ ఆన్ సో మచ్ టాలెంట్ వాళ్ళ భుజాల మీద నించోని నన్ను నేను నేను ముందున్నాను అంతే అంటే నేను ఐమ్ దేర్ లైక్ చాలా కాస్త ఎక్కువ ఎత్తు ఎక్కువ కాబట్టి కనిపించాను అంతేగాని బట్ ఐఎమ్ బేసిక్లీ రైడింగ్ ఆన్ దర్టైల్స్ అది చాలా ఇంపార్టెంట్ సో సెకండ్ హాఫ్ నుంచి నేను వస్తాను కాబట్టి బట్ దాని అంతటినీ అంత క్రిస్పీగా అంత టైట్ గా స్క్రీన్ ప్లే రాయడం అనేది కూడా రామ్ జగదీష్ టాలెంట్ ఇదంతా సో నేనేమంటున్నానంటే ఇన్ని అంశాలు బాగున్నాయి కాబట్టే నాకు పేరు వచ్చింది ఇన్ని అంశాలు కరెక్ట్గా కుదిరే కాబట్టి నాకు పేరు వచ్చింది అండ్ ఇది మోడెస్ట్గా సార్ ఇట్ ఈస్ వెరీ క్లియర్లీ అంటే ఐఎమ్ గివింగ్ క్రెడిట్ వేర్ ఇట్ బిలాంగ్స్ టు అంతే అంతకు మించేం లేదు అంటే అసలు బేసిక్ గానే ఆ క్యారెక్టర్ మీకు చెప్పినప్పుడు సెకండ్ హాఫ్ అంతా మీరే ఇన్ఫాక్ట్ అంటే మీరేం పెద్ద ఫైట్లు చేయరు పెద్ద యాక్షన్ సీక్వెన్స్ ఏం లేవు బట్ దట్ వాజ్ ఆల్ దేర్ ఇన్ ద ఫిల్మ్ రైట్ కనిపించకుండానే ఉంది అది ఫైట్ అన్నది దాంట్లో ఉంది ఆ క్యారెక్టర్ని మీరు చేయాల్సి వచ్చినప్పుడు మీకు ఎంతవరకు బిలీఫ్ ఉండే దాని మీద ఎందుకంటే యూఆర్ మోర్ లాస్ట్ టైం చెప్పారు ఎంటర్టైనింగ్ క్యారెక్టర్స్ అంటే నేను అదే అదే సార్ అంటే ఇప్పుడు మీరు అండమే సార్ దాంట్లో ఇప్పుడు నాకు కూడా ఇప్పుడు నాకు బాగా గుర్తుంది మేము స్క్రిప్ట్ చదువుతున్నప్పుడు మోహన్ రావు గారి సీన్ తర్వాత నేను మళ్ళీ తిరిగి కోర్టులోకి వస్తానని రాసుకోవడం జస్ట్ స్లోమో కదంతే ఒక టెన్ సెకండ్స్ ఉంటుందేమో నేను తిరిగి మళ్ళీ అంత జరిగిన తర్వాత మళ్ళీ కోర్టులోకి రావడం అనేది మేము అది శ్రీరాములు థియేటర్లో ఆ సీన్ చూస్తున్నప్పుడు అది అది అదేదో పుష్పలో అల్లు అర్జున్ గారు వచ్చినట్టు అంత క్రౌడ్ అరిచారు నాకు ఎందుకంటే నేను పుష్పలో మన ఆ సీన్ ఉంటుంది కదా ఎక్కడంటే రప్ప రప్ప నడుపుతాను ఆ సీన్కి వచ్చిన విజిల్స్ మళ్ళీ నేను అంటే ఇది నేను స్వయంగా గమనించాను ఇది అతిశక్తి కాదు కానీ బట్ పీపుల్ ఆర్ రియాక్టింగ్ టు దిస్ కైండ్ ఆఫ్ హీరోయిజం యాజ్ వెల్ వేర్ ఒక బాయ్ని కాపాడడానికి వచ్చి ఒక లాయర్ ఎంత ఇంపార్టెంటో ఆ క్షణానికి అలా మంగపతి ఆ వీడియో చూపించిన తర్వాత మంగపతి వాక్స్ ఫ్రమ్ బార్ నుంచి బెంచ్ దాకా వస్తారా సో ఇవన్నీ సీన్స్ చూస్తున్నప్పుడు నాకు ఏమనిపించిందంటే నేను నాకు అర్థమైంది ఏంటంటే హీరోయిజం అనేది ఏ రకమైన ఉండొచ్చు సో హీరోయిజం అనేది కేవలం మనము కత్తి పట్టుకుంటేనే రావాల్సిన అవసరం లేదు కేసు ఫైల్ పట్టుకొని వాక్ చేసినా కూడా వస్తుందనే నాకు అర్థమైంది అది సో అది దట్ ఈస్ మై పర్సనల్ డిస్కవరీ సార్ బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ దట్ నేను ఎంత పెద్ద స్టార్న్ కంటే కూడా ఆ మూమెంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అనేది నేను గమనించా నేను ఒక పెద్ద స్టార్ కాకపోయి ఉండొచ్చు కానీ అక్కడ ఆ కథలో ఆ మూమెంట్ వాళ్ళని మనసులో కదిలించింది వాళ్ళకి ఒక ఎలివేషన్ వచ్చింది అంటే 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 హై హై వచ్చిందండి మనకి గూస్ బంప్స్ అని అంటారు కదా దట్ ఈస్ ద మూమెంట్ సార్ దట్ ఈస్ ద మూమెంట్ దట్ రైటింగ్ అండ్ మ్యూజిక్ హ్యాస్ క్రియేటెడ్ ఫర్ దట్ సో దిస్ ఇస్ వాట్ ఐఎమ్ బిలీవింగ్ ఇన్ పర్సనలీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మిజిల్లా వార్తల్ని వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్